హాయ్ ఫ్రెండ్స్, ఒక్కసారి ఈ మిరపకాయలను చూడండి. ఏసీ మిరపకాయలు ఇవి వచ్చేసి ఏసీలో పెట్టిన మిరపకాయలు ఇవి. అప్పుడు మనం పద్దెనిమిది వేలకి పంతొమ్మిది వేలకి ఊళ్ళో అడిగితే ఈకోకుండా ఏసీలో పెట్టి మిరపకాయలు ఇవి. ఆ మిరపకాయలు చూడు, బస్తాలు కోసారు చూడు. మనం ఇంటికాడైతే మనం కళ్ళంలో కానీ శాలలో కానీ కాయపోతే గిజగిజలాడతాం రైతులు. అలాంటిది ఆడ మార్కెట్కి పోతే బస్తా కోసి చిల్ల కొలారు బారపోసి ఆయన చెక్ చేసి ఏం చెక్ చేసి ఫుల్ రెడ్ ఉన్నాయి. మార్కెట్ వచ్చేసి ఏం పదహారు వేల ఐదు వందలు చేశారు. పదహారు వేల ఐదు వందలు చేసి కొనటం మాత్రానికి పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు లోపే. ఇంకా ఇక పైకి పోనే పోవట్లే అసలు. మనం చూడు ఎంత కలర్ ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి. ఏసీలో పెట్టేసి ఏసీ ఖర్చు వచ్చేసి బస్తాకి రెండు వందలు అంట, రెండు వందల పదకొండు రూపాయలు అంట బస్తాకి. ఒక్కొక్క బస్తాకి వచ్చేసి ఒక్కొక్క బస్తాకి రెండు వందల పదకొండు రూపాయలు అంటే కింటాకి మూడు బస్తాలు, మూడు బస్తాలంటే ఆరు వందల పైనే కమిషను. మళ్ళీ ఇక్కడ రేట్ వచ్చేసప్పుడు మనం ఇంటికాడనే పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలకు అడిగితే ఇవ్వకుండా ఏసీలో పెడితే బాగా రేటు పెరిగిద్దని ఏసీకి ఏసీలో పెట్టినాం. చూడు సూపర్ కలర్ ఉన్నాయి. ఆడికి పోతే ఆ బేరగాయ ఆ బేరగాడు వచ్చి ఏనొచ్చి ఆనొచ్చి అడిదిప్పి ఇడిదిప్పి వాటిని పదమూడు పద్నాలుగు మంచి మంచి కాయలు కూడా నెంబర్ వన్ కాయలు కూడా పదమూడు పద్నాలుగు, ఇక పదిహేను టాపే. ఏ ఊరియో ఒక్కలే కొద్దిగా పదిహేనున్నర అట పోతే అంత నెంబర్ వన్ కాయల్ని మనం చూడు. వ్యాపారస్తులు మొత్తం కొత్త కాయలు కూడా వచ్చినాయి. మళ్ళీ కొత్త కాయలు వచ్చేసి కూడా స్టా సినుకులు వస్తున్నాయని లోన్ వేసారు, షెడ్లు వేసారు. కొత్త కాయలు కూడా వందల బస్తాలు వచ్చినాయి. కొత్త కాయలు కూడా కాయలు చూస్తే ఏసీలో కాయల కన్నా అయ్యే బాగున్నాయి. అయినా కానీ వాటిని కొనాలన్నా కానీ పన్నెండు నుంచి పద్నాలుగు వరకే పోతున్నారు కొత్త కాయల్ని. అంత నెంబర్ వన్ బారుగా ఉన్నాయి ఫస్ట్ కాయలు కాబట్టి. ఇప్పుడు మైలకాయలు కాబట్టి ఫస్ట్ కాయలు మంచిగా బారుగా ఉన్నాయి. మూడు అంగళాలు నాలుగు అంగళాలు పైగా ఉన్నాయి ఒక్కొక్క కాయ. ఒకటి మూడున్నర నాలుగు మధ్యలో కూడా ఉన్నాయి. మూడు అంగళాల కాయలు సూపర్గా చేసుకొని రైతు వచ్చినా కానీ వాటిని వచ్చేసి కూడా పన్నెండు నుంచి పద్నాలుగు మధ్యలో అడుగుతున్నారు రేటు. మనం మిరపకాయలు పండియాలంటే ఈ పద్నాలుగు పదిహేను ఇవైతే మనకు గిట్టుబాటు కాదు. ఏదైనా మిర్చికి కూడా ఒక మద్దతు ధర అనేది ఉంటే, మిర్చికి కూడా మద్దతు ధర అనేది ఉంటేనే మనకి రైతులకు గిట్టుబాటు అయిద్ది. కనీసం మద్దతు ధర ఇరవై వేలు పైన, ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు పైన ఉంటేనే రైతుకి ఏమన్నా గిట్టుబాటు అయిద్ది. గిట్టుబాటు అయ్యి అక్కడ అసలు ఏసీ ఆడ ఈ మార్కెట్లోకి పోతే బస్తా బస్తా తీసడం, కొయ్యటం, అక్కడ పనోళ్ళు, ఆడ కలాసులు మన మిరపకాయలని మిరపకాయలాగానే చేయట్లే వాళ్ళు. కింద పోయటం, సగం వేసి కొట్టడం, కొన్ని వాళ్ళు పాపం కొన్ని తీసుకోవడం. ఏందమ్మా ఇదంటే మేము రైతుల కోసమే కండి, మేము పని కొనుక్కొని పని చేయదు అంటున్నారు వాళ్ళు. వాళ్ళు మాత్రం ఉత్తగేం లేరు, పని కొనుక్కొని పని కొనుక్కొని మరీ వాళ్ళ మన కోసం పని చేస్తున్నారు. రైతుల కోసం చేసినట్టే ఉంది వాళ్ళు. కానీ వాళ్ళకే ఎక్కువ ఆదాయం అనిపిస్తుంది. ఈ రైతు పండించి బస్తా తీసుకుపోయి బస్తాలు వేసుకొని పోయి ఆడికి పోయి చూస్తే మనం చేలో ఒక్క కాయ కూడా పోనీయం. తాలుకాయతో సహా చేలో ఉంటే నీళ్ళు పెట్టి పాడైపోద్దని ఎర్రకాయ కానీ పచ్చికాయ కానీ తాలుకాయ కానీ చేలో కాయ ఉన్నాం. అక్కడ మార్కెట్ పోతే ఆ కాయలు పోవటం, వాంబు వ్యాపారస్తులు ఆడ మొత్తం అంతా అసలు ఏసీలు ఎందుకు పెట్టినారు నాయన అనిపించినట్టు చేస్తున్నారు ఈ సంవత్సరం వరకు. ఎప్పుడో మూడు సంవత్సరాలకు ఒకసారి, నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఏసీ కలిసి వస్తుంది. అలాంటిది ఈ సంవత్సరం మాత్రానికి అక్కడ ఉన్న పనోళ్ళు, వ్యాపారస్తులు వ్యాపారస్తులు ఏం బాగుపడుతుందో బాటలే కానీ పని వాళ్ళకి మాత్రం పని ఆడ బాగుంది, పని బాగుంది. కొత్త కాయలు వచ్చినాయి, మళ్ళీ పాత స్టాక్ అట్నే ఉంది, ఎక్కడ ఎక్కడే ఉన్నాయి. మరి వీళ్ళు అసలు ఎంత రేటు చేస్తారో కూడా అర్థం కావట్లే. మార్కెట్కి పోతే మాత్రానికి మార్కెట్ పోతే కుప్పలు కుప్పలు బస్తాలు వస్తున్నాయి, కొత్త బస్తాలే ఇప్పుడే వస్తున్నాయి. డిసెంబర్లోనే కొత్త కాయలు వచ్చినాయి, నెంబర్ వన్ నెంబర్ వన్ ఉన్నాయి కాయలు. నెంబర్ వన్ ఉన్న కాయలు కూడా పన్నెండు నుంచి పద్నాలుగు మధ్యలోనే పన్నెండు నుంచి పద్నాలుగు మధ్యలోనే కొంటున్నారు. మరి రైతు ఆడికి తెచ్చిపోయినాడు ఏం చేస్తారు? ఇప్పుడు ఆ ఏసీలు పెట్టినవి మునుపు పెట్టినయే పద్దెనిమిది పంతొమ్మిది వేలు పెట్టినప్పుడే పంతొమ్మిది వేలు పద్దెనిమిది వేలు ఉన్నప్పుడు పెట్టిన కాయలే ఇప్పుడు పన్నెండు నుంచి పదిహేను మధ్య.